డిసిషన్ని తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీది డబుల్ స్టాండర్డ్స్గా మిగిలిపోయింది. మీరు ఒకసారి చూడొచ్చు, ఇలా కాంగ్రెస్ పార్టీ హిమాచల్ ప్రదేశ్లో ఇవాళ వాళ్ళ ఆరుగురు ఎమ్మెల్యేలు వాళ్ళ ఆరుగురు ఎమ్మెల్యేలు బీజేపీ పార్టీకి ఓటేసినప్పుడు విదిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో వాళ్ళని డిస్క్వాలిఫై చేసిరు కాంగ్రెస్ పార్టీ. అక్కడ డిస్క్వాలిఫై చేసి లేటెస్ట్గా నిర్ణయం ఏం తీసుకున్నారు, ఇవాళ వాళ్ళకి డిస్క్వాలిఫై అయిన ఎమ్మెల్యేస్కి పెన్షన్ కూడా ఇవ్వద్దని ఒక డిసిషన్ తీసుకున్నారు. మరి అక్కడ కాంగ్రెస్ పార్టీయే, ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీయే కదా, మరి డబుల్ స్టాండర్డ్స్ ఎందుకు మెయింటైన్ చేస్తూ ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. హిమాచల్ ప్రదేశ్లో ఏమో డిస్క్వాలిఫై చేస్తారు, కర్ణాటకలో ఏమో కాపాడుకుంటారు, తెలంగాణలో ఏమో ఇన్సెంటివ్స్ ఇచ్చి జాయిన్ చేసుకుంటారు. ఇది వీళ్ళ పరిస్థితి. ఇవాళ మొత్తము భారతదేశం మొత్తం కూడా ఇవాళ రాహుల్ గాంధీ గారిని చూస్తూ ఉన్నది. ఇది ఇక్కడ ఉన్న సీఎం గారికి క్యారెక్టర్ లేదని క్యారెక్టర్ లేదని మొత్తం ఎట్లా తెలిసిపోయింది, క్యారెక్టర్లెస్ ఫెలో అని. కానీ ఇవాళ రాహుల్ గాంధీ గారు మీ క్యారెక్టర్ మీద ఇంపాక్ట్ అయ్యే విధంగా ఇలా ఉంటుంది. ఇలా భారతదేశం మొత్తం కూడా ఇవాళ మీ వైపు చూస్తూ ఉన్నారు, రేపు మీరు ఏం చేయబోతారు అని. ఇలా రాహుల్ గాంధీ గారు రాజ్యాంగంకి రాజ్యాంగం బుక్ పట్టుకొని తిరుగుతూ ఉన్నారు ఎక్కడ పోయినా. ఇలా దాంతోపాటు వాళ్ళ డిఫెండింగ్ the constitution అని వాళ్ళ మేనిఫెస్టో పెట్టిర్రు ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ మేనిఫెస్టో. ఇది ఇది పెట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ మొన్న పేజ్ నెంబర్ ట్వంటీ టూలో క్లియర్గా థర్టీన్త్ పారాలో ఏం రాసిర్రో వాళ్ళది ఒక్కసారి చదివి వినిపిస్తాం. We promise to amend the truth, we promise to amend the tenth schedule of the constitution and make defection, leaving the original party on which the M L A or M P was elected and automatic disqualification, disqualification of the membership in the assembly or parliament అనేది తీసుకొస్తామని రాహుల్ గాంధీ గారు స్వయంగా తన నోటితోనే చెప్పింది కూడా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఇవాళ ఈ డిసిషన్ని తెలంగాణలో ఒక్కటే కాదు చూసేది, ఈ డిసిషన్ని మొత్తం భారతదేశం చూస్తూ ఉన్నారు రాహుల్ గాంధీ గారు. ఇవాళ మీరు ఒక డబుల్ స్టాండర్డ్స్గా మీరు మాట్లాడితే, మీ పార్టీగా మాట్లాడితే, you are suppose to be a national party. అంటే మీ నేషనల్ పాలసీ అనేది భారతదేశంలో ఏ రాష్ట్రంలో మీరు అధికారంలో ఉన్నా ఒకటే ఉండాలా. ఎలా హిమాచల్లో మీరు పవర్ ఉన్నది మూడు రాష్ట్రాలల్లో, హిమాచల్ ప్రదేశ్లో, కర్ణాటకలో, తెలంగాణలో, మూడు రాష్ట్రాలలో మూడు మూడు దిక్కులు ఉంటాయి. అవి హిమాచల్ ప్రదేశ్లో డిస్క్వాలిఫై చేస్తారు, కర్ణాటకలో ఏమో కాపాడుకుంటారు, తెలంగాణలో ఏమో ఇన్సెంటివ్స్ ఇస్తారు. ఇదా ఒక నేషనల్ పార్టీ నేషనల్ పార్టీ లాగా ఉన్నారా మీరు అసలు? మీరు సబ్ రీజనల్ పార్టీ లాగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. రీజనల్ పార్టీ కూడా కాదు, సబ్ రీజనల్ పార్టీ లాగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాల్సిందే. ఈడ ఎలక్షన్లు రాక తప్పవు. మీరు పది మందిని వెయ్యి కోట్లు పెట్టి మీరు కొన్నంత మాత్రాన ఇవాళ ఎవరు ప్రజలు మొత్తం కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు సంపాదించిన అవినీతి సొమ్ముతోని ఇవాళ మా పది మంది ఎమ్మెల్యేలను ఒక్కొక్కరికి వంద కోట్ల రూపాయలు ఇచ్చి ఇవాళ వాళ్ళని కొన్నరు. ఖచ్చితంగా మీకు ప్రజలు రేపు బై ఎలక్షన్స్ రాక తప్పదు. ఈ బై ఎలక్షన్లు వచ్చినప్పుడు మీరు ఓడిపోవడం ఖాయం. ఇలా దానం నాగేందర్ గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు. దానం నాగేందర్ గారు మొన్న మాట్లాడుతూ ఆ రోజు నన్ను అన్నాడు, నిన్న హైదరాబాద్ రోడ్ల మీద తిరగనీయమన్నాం. దానం నాగేందర్ గారు మీరు హైదరాబాద్ రోడ్ల మీద నన్ను తిరగని అన్నారు కదా, రేపు మీరు ఇదే హైదరాబాద్ రోడ్ల మీద మిమ్మల్ని ఉరికిస్తాం. Just one month, just wait and watch brother. One మంత్లో ఉరికిస్తాం. మీరు ఖచ్చితంగా పాజిటివ్గా డిసిషన్ తీసుకుంటారని స్పీకర్ గారు కూడా ఖచ్చితంగా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మీరు పాజిటివ్గా డిసిషన్ తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి కోర్టుల మీద గౌరవం ఉన్నదా లేదా అనేది కూడా ఇలా మొత్తం కూడా తెలిసిపోతుంది. దీంతో ఈ నాలుగు వారాలల్లా ఖచ్చితంగా ఈ నాలుగు వారాలల్లా డిసిషన్ తీసుకోవాలని ఇలా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇలా నిజంగా డిసిషన్ తీసుకోకపోతే కోర్టే స్వయంగా చెప్పింది, సుమోటో కింద తీసుకొని మళ్ళా కేసుని రీఓపెన్ చేసి మేము డిసిషన్ తీసుకునే పరిస్థితి వస్తుంది అని ఇలా చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా డిసిషన్ తీసుకుంటారని నేను పాజిటివ్గా కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, పార్టీ మారిన పది ఎమ్మెల్యేలకు చెప్తా ఉన్నాను, హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీ నియోజకవర్గాలలో బై ఎలక్షన్లు రావడం ఖాయం, ఖాయం, ఖాయం. మన ఈ పది పది నియోజకవర్గాలలో ఖచ్చితంగా మన brs party కూడా కార్యకర్తలు, క్యాడర్ అందరు కూడా మంచిగా అలర్ట్గా ఉండాలి, రెడీగా ఉండాలి. ఖచ్చితంగా ఎలక్షన్లు వస్తాయి. ఖచ్చితంగా మళ్ళా మనము brs party జెండా ఎగిరేబోతా ఉన్నాం ఆ పది నియోజకవర్గాలను కూడా మన క్యాడర్కి మొత్తం కూడా తెలియజేస్తూ, మరియు దాంతోపాటు ఇది brs party విజయం, కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారి ఆదేశాల మేరకు మేము వివేక్ గారు యావత్ brs party మొత్తం నిర్ణయం కూడా తీసుకుని ఇలా కోర్టుల పిటిషన్ వేసినందుకు, ఇలా అద్భుతమైన పాజిటివ్ రిజల్ట్ వచ్చినందుకు కూడా కోర్టుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదొక brs party విజయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్.